D24 news కి స్వాగతం. ముద్రగడ ఇంటికి భారీగా చేరుకుంటున్న మద్దతుదారులు. ప్రతిరోజు ముద్రగడ ఇంటికి అభిమానులు తాకిడి పెరిగిపోతుంది. సోమవారం ముద్రగడ నివాసానికి తణుకు నియోజకవర్గం నుండి పలు గ్రామాల నుండి కాపు నాయకులు, బీసీ నాయకులు, పలు వర్గాల ప్రజలు ముద్రగడకు మద్దతు తెలిపేందుకు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ముద్రగడ వారితో మాట్లాడారు. నా వర్గాన్ని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారని, మా కుటుంబ రాజకీయ ప్రస్థానంలో బీసీలు, దళితులే మాకు అండగా నిలిచారని, కొంతమంది బడుగు కాపులు మాత్రమే అండగా నిలబడ్డారని, ఈ రోజు ఈ స్థాయికి రావడానికి బీసీలు, దళితులకు కారణమని, వారు మమ్మల్ని మర్చిపోయినప్పటికీ ఎప్పటికీ వారిని మా గుండెల్లో పెట్టుకుంటామని ముద్రగడ తెలిపారు. పత్తిపాడు నియోజకవర్గ ప్రజల వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నానని ముద్రగడ తెలిపారు.
రాయుడు గారు రమ్మని వచ్చారండి. వచ్చినప్పుడు ఇదే విషయం పదే పదే చెప్పారు సార్. ముందు గ్రౌండ్ వర్క్ చేసుకుందాం, తర్వాత మీటింగ్లు వెళ్దామండి. ఫస్ట్ పిఠాపురం నియోజకవర్గంలో మనం ఒక మండలం ఉంటే ఆ మండలంలో ఉన్న ఇంపార్టెంట్ పెద్దలు అన్ని కులాల వారిని అయ్యా ఒక రోజు ఒక 50-60 మంది రమ్మన్నానండి. వారితో మాట్లాడి ఫస్ట్ పార్టీ గురించి లేకుండా నేను తెలిసి అనుకోండి, అయినా నా వంతు నేను చెప్పాలని చెప్పి చెప్తున్నాను. మరి ఇదే సందర్భంలో రాయుడు గారు అన్నారండి, రోజుకు ఒక కాన్స్టిట్యున్సీ నేను తీసుకుని వచ్చిన అందరం వస్తామండి అని చెప్పారు. సంతోషంగా వెళ్తాను సార్. ఉదయం 9 గంటలకు హాల్ పెట్టుకుంటాను, 11 గంటలకు మీరు పెడతాను సార్, రండి. ఆ తర్వాత మీటింగ్ సంగతి మనం ఆలోచించుకుందాం అని చెప్పడం జరిగింది సార్. అంటే మీటింగ్ వరకు ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్. ఓన్లీ మనం మన పరిధిలో ఎంతవరకు చేయాలా, గ్రౌండ్లో ఉన్న ఈ కొన్ని కొన్ని చోట్ల వైరాలు ఉన్నాయి సార్, అవన్నీ కట్ చేసుకుని తాటి మీదకి రావడం కోసం నా వంతు నేను కృషి చేద్దామని పిఠాపురం మీద దృష్టి పెట్టానండి. అందులో రాయుడు గారు కూడా నేను జిల్లాలో మా జిల్లా నుంచి నువ్వు కొన్ని నియోజకవర్గం లేదా రెండు నియోజకవర్గాలు చెప్పి తీసుకొస్తా అన్నారు. మీ ఇష్టం సార్, ఏదైనా 60 మంది మించొద్దండి, హాల్ సరిపోదు, కొంతమంది బయట కూర్చుంటే బాగోదు, అందరూ లోపల కూర్చోవాలని చెప్పి చెప్పడం జరిగిందండి. వాళ్ళ సన్మానం అన్నారు. సన్మానాలు ఎప్పుడూ వ్యతిరేకంగా ఉన్నాయా నేను అయ్యా ఎప్పుడు చేయించుకోలేదు.
మాకు మేము చేసుకునే సన్మానం సార్ అది.
62 నుంచి అయ్యా 62 నుంచి ఈ మా తండ్రి గారి దగ్గర నుంచి కూడా నేను చూశానండి సన్మానాలు దాంట్లో అని ఇంకా వదిలేశాను సార్.
అంటే mudragada padmanabham గారు అంటే వేరు కదా.
దండా లేదు, సాల్వా లేదు, ఏం సర్వీస్ చేయటమే అయ్యా. మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పార్టీలో చేరాను అయ్యా. మీ అందరి ప్రార్థనతోటి మీ అందరూ కలిసి వెళ్దాం అనుకున్నాం. అనుకున్న పరిస్థితుల్లో సెక్యూరిటీ ప్రాబ్లం మెయిన్ అన్నారండి. రెండోది ట్రాఫిక్ విజయవాడ జామ్ అయిపోద్ది, 10th class intermediate పరీక్షలు పిల్లలు దెబ్బతింటారు, మనల్ని శాశ్వతంగా మనం నిందిస్తారు అని చెప్పడం ఒకటండి. సో సెక్యూరిటీ ప్రాబ్లము ఎక్కువ మందికి కలిసే అవకాశం ఉండదు వల్ల ఒక ప్రోగ్రాం వాయిదా వేసుకొని నన్ను ఇంపార్టెంట్ ముగ్గురు రమ్మన్నారండి. నేను మా అబ్బాయి వెళ్ళి పార్టీలో చేరడం జరిగిందండి. అయ్యా, వారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయడం కోసం మనందరం కలిసి కృషి చేద్దామండి.
అమ్మా
నేను పార్టీలోకి నా కొడుకు నాకు ఏ పదవి ఇమ్మని అడగలేదండి అయ్యా, అయ్యా ఏం అడగలేదండి. తర్వాత మీరు బాగుంటే చేద్దరు కానీ సార్, మీరు బాగున్న తర్వాత నేను కూడా అడగను, మీ అందరూ మీరు పిలిచేవారు అని చెప్పడం జరిగింది సార్. ప్రజల సమస్యలు అన్ని కులాల వారి కూడా అవసరమైతే నేను తెస్తుంటానండి. ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కాదని కూడా తెస్తుంటాను, చేసి పెట్టాలి సార్. అయ్యా, ఆ సమస్య మీద దృష్టి పెట్టాలి. పదే పదే వచ్చి ఇసుకించినా కూడా ఇసుక్కోవద్దని చెప్పి వారిని కోరడం జరిగిందండి. తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తాను సార్. ఇప్పటిదాకా సంక్షేమం పేరుతో పేదవారికి అన్నం పెట్టారు. ఇక్కడి నుంచి సంక్షేమంతో పాటు అభివృద్ధి మీద దృష్టి పెడదాం. అయ్యా, ఒక 30 సంవత్సరాల పాటు పరిపాలించడానికి శక్తిని మనం ఇస్తే ఆయన మనకి అన్ని రకాలుగా ఉపయోగపడతారని వారు నాకు అనిపిస్తూ ఉంది సార్. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు.
అనుకున్నది మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని మళ్ళీ 15 మంది 20 మంది అనుకున్నాను నేను. ఇవాళ 64 65 వచ్చాము ఇవాళ. అయితే మేము వస్తాం మేము వస్తాం అని అక్కడ మిగతా కారు కూడా కొన్ని ఆఫ్ చేయడం జరిగింది. సరే, అలాగే మనం ఏంటంటే ఒక్కో నేను సార్ కూడా చెప్పాను, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కో రోజు వస్తామని చెప్పడం కూడా జరిగింది. అలాగా మనందరం కూడా వారి సంఘీభావం తెలిపి రేపు మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే mudragada padmanabham గారు వచ్చారు కనుక మంచి మెజార్టీ వచ్చిందని అధిష్టానం చెప్పిన కనుక మనందరం కూడా తెలియపరచడం. మరొక విషయం ఏంటంటే సార్ని మనందరి తరఫున కోరేది ఏంటంటే, మరి ముఖ్యంగా ముందు మన జిల్లాలో పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి తణుకు అయితే అన్ని నియోజకవర్గాలు సెంటర్లో ఉంటుంది కనుక మీరు మాకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఒక డేట్ ఇచ్చి వచ్చినట్టయితే బ్రహ్మాండమైనటువంటి సమావేశం మేము ఏర్పాటు చేస్తాం. జిల్లాలో 886 గ్రామ కమిటీల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీలు ఎవరైతే పనిచేస్తారో ప్రతి ఒక్కరిని కూడా వడపోసి మేము అక్కడికి తీసుకొచ్చి మీ యొక్క సూచన.